Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్లో నదులన్నీ ఎండిపోతున్నాయి. ఆల్రెడీ జీలం నది ఎండిపోయింది, ఇంకొన్ని నదులు కూడా ఎండిపోతున్నాయని చెప్తున్నారు. అంటే భారత్ ఆల్రెడీ సింధు నది జలాలను ఆపడం వల్లనే ఇదంతా కూడా జరుగుతుందా? అసలు భారత్ ఈ విషయంలో ఎటువంటి టాక్టిక్స్ పాటిస్తుంది? మరి ఇప్పుడు నదులు ఎండిపోవడం వలన పాకిస్తాన్ ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుంది సార్?
యా, పాకిస్తాన్కి మనకి ఉన్న ఇండస్ వాటర్ ట్రెటీని అబేయన్స్లో పెట్టింది. అంటే అది ఆ ట్రెటీని అమలు చేయడం అనేది తాత్కాలికంగా ఆపేసింది ఇండియా. అది మనకు తెలుసు. అది నైన్టీన్ సిక్స్టీలో ఆ ట్రెటీ మన నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ అక్కడ అయూబ్ ఖాన్ మధ్య జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు wars, nineteen forty seven forty eight, nineteen sixty five, nineteen seventy one, nineteen ninety nine Kargil war. ఈ నాలుగు యుద్ధాలప్పుడు కూడా ఎప్పుడూ ఆపలేదు. ఫస్ట్ టైం ఇది ఆపింది. అంటే మోడీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకునిందని ఇది అర్థమవుతుంది. అయితే చాలామంది నిపుణులు ఏం చెప్పారంటే, మనం ఆపడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే అటువంటి డ్యామ్ కెపాసిటీలు మనకు లేవు, మనం వాటర్ ఆపలేం వాళ్ళకి, మనం ఏదో చెప్పచ్చు కానీ ఆపలేం అనేది మనోళ్ళు చాలామంది అన్నారు. కొంతమంది ఏమో కంప్లీట్గా ఆపేస్తారు, మొత్తం పాకిస్తాను దాహంతో లేకపోతే వ్యవసాయం లేకుండా చచ్చిపోతారన్న పద్ధతిలో కొంతమంది ప్రొజెక్ట్ చేస్తారు. నిజానికి ఈ రెండుట్లో కూడా అర్ధసత్యాలే ఉన్నాయి, కంప్లీట్ ట్రూత్ లేదు. నిజానికి కంప్లీట్గా ఆపడ ఆపలేకపోవడం అనేది కరెక్టే, కానీ అసలు దెబ్బ కొట్టలేమా పాకిస్తాన్ని అంటే ఖచ్చితంగా కొట్టచ్చు. ఎలాగనే దానికి ఇప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చీనాబ్ నది. చీనాబ్ నది మనకి మెయిన్గా మూడు నదులు పాకిస్తాన్కి వాటర్ని సప్లై చేస్తాయి. మొత్తం ఆరు ఉన్నాయి ఈ ఇండస్ రివర్ బేసిన్లో. అందులో మూడు ప్రధానం, అందులో చీనాబు, జీలము, ఇండస్, ఈ మూడు ఇంపార్టెంట్ అన్నమాట. ఫస్ట్ ఇప్పుడు చీనాబ్ నది మీద దెబ్బ కొట్టింది ఇండియా. చీనాబ్ నది ద ఎండిపోలేదు కానీ వాటర్ అనేది బాగా తగ్గిపోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో అఖ్నూర్ అండ్ రియాసీ డిస్ట్రిక్ట్స్లో రెండు డ్యామ్స్ ఉన్నాయి మన ఇండియన్ డ్యామ్స్. అది వచ్చి బగ్లిహార్ అండ్ సలాల్ సలాల్ డ్యామ్స్. ఈ బగ్లిహార్ సలాల్ డ్యామ్స్ని ఏం చేసిందంటే ఉన్న నీళ్ళంతా ఖాళీ చేయించేసి ఫ్రెష్గా ఈ వాటర్ని నింపేసింది డ్యాములకి. సో ఇప్పుడు నింపేయడం వల్ల ఏమైంది, నింపేసి గేట్లు మూసేసింది. నింపేసి గేట్లు మూసేయడం వల్ల వాటర్ ఫ్లో అనేది పాకిస్తాన్కి వెళ్ళే వాటర్ ఫ్లో అనేది తగ్గిపోయింది. అది పాకిస్తాన్ కూడా అనౌన్స్ చేసింది. ఆ పంజాబ్ ప్రావిన్స్లో ముఖ్యంగా మంగళ ఏరియా అంటారు, ఆ మంగళ ఏరియాలో దాదాపు twenty one percent water shortage వచ్చిందనేది పాకిస్తాన్ కూడా అనౌన్స్ చేసింది. సో వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఇంపార్టెంట్ ఖరీఫ్ సీజన్ ఇది, మే నుంచి జూన్ వరకు ఖరీఫ్ సీజన్. ఇప్పుడు ఫీల్డ్స్ అంతా కూడా ప్రిపేర్ చేయాలి, రెడీ చేయాలి. ఈ టైంలో వాటర్ అనేది అవసరం. దాంతో ఇది కట్ చేసేసారు. ఆల్రెడీ ఏంటంటే పాకిస్తాన్ వాటర్ స్కార్సిటీ చాలా తీవ్రంగా ఎదుర్కొంటుంది. వాటర్ స్ట్రెస్డ్ కంట్రీస్ అంటారు కొన్నిటిని. వాటర్ స్ట్రెస్డ్ కంట్రీస్ అంటే వాటర్తో ఇబ్బంది పడుతున్న దేశాలు, అందులో పాకిస్తాన్ కూడా ఒకటి అనమాట. పాకిస్తాన్లో ఏంటంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ ఈ నదుల మీద ఆధారపడిన వ్యవసాయం. మొత్తం వ్యవసాయం పాకిస్తాన్లో ఇరవై నాలుగు పర్సెంట్ జీడిపిలో అగ్రికల్చర్ నుంచే వస్తుంది పాకిస్తాన్కి. అలాగే ముప్పై ఏడు పాయింట్ నాలుగు పర్సెంట్ వర్క్ ఫోర్సు అగ్రికల్చర్లోనే ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో వాళ్ళకి వాటర్ జనరల్గానే ఇబ్బంది ఉంది. వాళ్ళకి మామూలుగా పెర్ క్యాపిటా వాటర్ అవైలబిలిటీ అంటారు. అంటే ఒక మనిషికి వాటర్ అవైలబిలిటీ కానీ తీసుకున్నప్పుడు స్వాతంత్రం వచ్చిన టైంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఐదు వేల ఆరు వందల క్యూబిక్ మీటర్లు ఉండేది. అది ఇవాళ వెయ్యికి పడిపోయింది. అంటే నాలుగు వేల ఆరు వందల క్యూబిక్ మీటర్లు తగ్గిపోయినాయి. వాళ్ళ మొత్తం అగ్రికల్చర్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ వాటర్ మీదనే డిపెండ్ అయి ఉంటారు. బేసిక్గా వాళ్ళకి దాదాపు పన్నెండు లక్షల ట్యూబ్ వెల్స్ ఉన్నాయి. సో గ్రౌండ్ వాటర్ ఉండాలంటే కూడా ఈ నదులు ఇంపార్టెంట్. నదులు ఉండడం వల్ల చుట్టుపక్కల గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది, నీటి ఇవి మట్టాలు పెరుగుతాయి. సో అది ఇబ్బంది అనమాట. ఇప్పుడు రెండోది hydro electricity. Hydro electricity twenty five percent of total ఎలక్ట్రిసిటీలో, అంటే హైడ్రో కావచ్చు, సోలార్ కావచ్చు, కోల్ బేస్డ్ కావచ్చు, ఇవన్నిట్లో ఇరవై ఐదు పర్సెంట్ హైడ్రో ఎలక్ట్రిసిటీ ఉంటుంది. వాళ్ళకి ప్రధానంగా ఏంటంటే ఇక్కడ తబేలా అండ్ మంగళ డ్యామ్స్ ఉన్నాయి. ఈ తబేలా అండ్ మంగళ డ్యామ్స్లో హైడ్రో ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు ఈ చీనాబ్ నది జీలం, మన ఇందాక చెప్పిన చీనాబ్ నదికేమో బాగ్లేర్ అండ్ సొలాల్ ప్ర డ్యామ్స్ని మనం ఆపేసాము. తర్వాత జీలం నదికేమో కిషన్ గంగా డ్యామ్, కిషన్ గంగా డ్యామ్ ఇండియాలో ఉంటుంది. ఆ కిషన్ గంగా డ్యామ్ నుంచి నీళ్లు వెళ్ళడాన్ని ఆపేశారు. దీనివల్ల ఇప్పుడు జీలంలో కూడా నీళ్లు తగ్గిపోయినాయి. సో ఈ రెండు నదులు చీనాబ్ అండ్ జీలం నదులు జీలం నదుల వాటర్ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఒకటి అగ్రికల్చరల్ వాటర్ పడిపోతుంది, రెండు కరాచీ, రావల్పిండి లాంటి రాష్ట్రాలకి సిటీస్కి వెళ్ళే వాటర్ సప్లై కూడా తగ్గిపోతుంది. అంటే వాళ్ళు ప్రధానంగా దేని దేనికి వాడతారు? అగ్రికల్చరు, తాగునీరు, తర్వాత ఈ హైడ్రో ఎలక్ట్రికల్ పవర్ సప్లై కోసం వాడతారు. ఈ మూడు ఎఫెక్ట్ అవుతున్నాయి వాళ్ళకి. నేను చెప్పినట్టుగా టోటల్గా ఇరవై ఐదు పర్సెంట్ హైడ్రో పవర్ ఉంది. దాదాపు పదివేల ఆరు వందల ఎనభై ఒక్క మెగా వాట్స్ వాళ్ళు వాడతారన్నమాట. మొత్తం టోటల్ కన్జంప్షన్ నలభై రెండు వేల నూట ముప్పై ఒక్క మెగావాట్స్ అయితే ఇందులో పదివేల వరకు ఇదే ఉందన్నమాట. సో ఇప్పుడు అట్లాగే వ్యవసాయం కూడా కోటి అరవై లక్షల హెక్టార్ల అగ్రికల్చరు అఫెక్ట్ అయ్యే అవకాశం దీనివల్ల ఉంది. సో ముఖ్యంగా ఇది పంజాబ్ ప్రావిన్స్లో ఎక్కువగా జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే బిల్డింగ్ స్టోరేజ్ బిల్డింగ్ క్యాపబిలిటీస్ లేవు. వాళ్ళకున్న దాన్ని ఏమంటారు వాటర్ ఇరిగేషన్ సిస్టమ్ వరల్డ్లోనే one of the largest water irrigated system ఉన్నది పాకిస్తాన్లో.
హ్మ్.
కానీ వాళ్ళకి ఎఫిషియన్సీ లేదు. దాదాపు ఆ వాటర్ తీసుకుపోయే క్రమంలో నలభై నుంచి యాభై పర్సెంట్ వాటర్ లాస్ జరుగుతుంది అనమాట. ఎఫిషియెంట్గా వాళ్ళు మ్యాక్సిమైజ్ చేసి వాటర్ని తీసుకెళ్ళే క్యాపబిలిటీస్ ఉన్న సిస్ ఇరిగేటెడ్ సిస్టమ్ వాళ్ళకి లేదు. సో ఇప్పటికిప్పుడు ఇవన్నీ డెవలప్ చేసుకోవడం కష్టం. వాళ్ళు ఉన్న వాటర్ని వాళ్ళు స్టోరేజ్ చేసుకోవాలి, స్టోరేజ్ క్యాపబిలిటీస్ పెంచుకోవాలి, అవన్నీ చేయడానికి వాళ్ళకు కూడా టైం పడుతుంది. ఈ లోపల కొంత దెబ్బ అయితే మనం తీయచ్చు.
ఓకే.
అయితే మనం పర్మనెంట్గా హోల్డ్ చేయగలమా? హోల్డ్ చేయలేము. పర్మనెంట్గా హోల్డ్ చేయాలంటే కొత్త డ్యామ్స్ అవన్నీ కట్టాలి. ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళు బెదిరిస్తున్నారు, మీరు కానీ వాటర్ అమ్మితే మీ వాటర్ ఆపితే మీ డ్యాముల మీద మేము అటాక్ చేస్తామని.
హ్మ్.
దాంతోపాటు పాకిస్తాన్ ఇంకొన్ని చర్యలు తీసుకుంటుంది. అదేంటంటే వరల్డ్ బ్యాంక్, ఎందుకంటే ఈ ఇండస్ వాటర్ ట్రీటీ అనేది వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరిగింది ఇద్దరి మధ్య, అంటే వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిగా వ్యవహరించింది. అందుకని ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కంప్లైంట్ ఇచ్చారు. అట్లాగే పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అనేది ఒకటి ఉంటుంది. వరల్డ్ వైడ్గా అనేక దేశాల మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ని ఈ పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ చూస్తుంది, దానికి కంప్లైంట్ ఇచ్చారు. అలాగే international control court of justice అంటే యుద్ధ పరిస్థితులు క్రియేట్ అయ్యే విధంగా ఒక దేశం బిహేవ్ చేసినప్పుడు ఈ కోర్టుకు కూడా ఇంటర్నేషనల్ కన్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కూడా కంప్లైంట్ ఇస్తారు. పాకిస్తాన్ ఇవన్నీ కూడా ఇచ్చింది. మరోపక్క దీన్ని యాక్ట్ ఆఫ్ వార్గా మేము పరిగణిస్తున్నాము, మేము కానీ వాటర్ కానీ ఆపితే న్యూక్లియర్ బాంబు వేస్తామని మొన్న కూడా రష్యాలో ఉండే పాక్ రాయబారి కూడా చాలా తీవ్రంగానే హెచ్చరించాడు. సో ఓవరాల్గా ఏంటంటే మనం పాకిస్తాన్ని ఎకనామిక్ వార్ఫేర్ అనేది స్టార్ట్ చేసేసాం. ఆర్థికంగా యుద్ధం అనేది మొదలైంది. మన మనం డిక్లేర్ చేసాం పాకిస్తాన్ మీద, మిలిటరీ పరంగా చేయలేదు కానీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది చేసాము. ఆల్రెడీ వాళ్ళ ఫ్లైట్స్ అవి రాకుండా ఎయిర్ ఎయిర్ స్పేస్ క్లోజ్ చేసాం. తర్వాత నిన్ననే పోర్ట్ పోర్ట్స్ అంతా కూడా మన వాళ్ళ షిప్పులు మన దీంట్లోకి రానికుండా, మన షిప్పులు అక్కడికి పోనీకుండా ఆపేసాం. తర్వాత బయలాటరల్ ట్రేడ్ ఆపేసాం. బయలాటరల్ ట్రేడే కాకుండా థర్డ్ పార్టీ ట్రేడ్ అంటే వాళ్ళ దేశంలో ఒక ఐదు వందల మిలియన్ల పైన ట్రేడ్ ఏం చేస్తున్నారంటే సరుకుల పేర్లు మార్చి వాళ్ళు వేరే దేశాలకు పంపించి అక్కడి నుంచి ఇండియాలోకి పంపిస్తున్నారు. అదంతా కూడా మన వాళ్ళు గుర్తుపెట్టి ఆ ట్రేడ్ రూట్స్ అన్నింటిని కూడా బ్లాక్ చేసేసి వీళ్ళ గూడ్స్ ఏవేవి ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ఆపేశారు.
హ్మ్.
అలాగా ట్రేడ్ అనేది దెబ్బతింటుంది పాకిస్తాన్కి. ఇప్పుడు నేను చెప్పిన ఈ వాటర్ చైనా బండ దీనివల్ల జలం నదులు తగ్గిపోవడం వల్ల అఫెక్ట్ అవుతుంది. మూడవది, మనకి షిప్పులు ఇవన్నీ రాకపోవడంతో వేరే దేశాల ట్రేడ్కి కూడా ఇబ్బంది అవుతుంది. అలా పాకిస్తాన్ని అన్ని రకాలుగా ఎకనామిక్ వార్ఫేర్, దీనివల్ల పాకిస్తాన్ ప్రభుత్వమే కాకుండా సాధారణ ప్రజలు కూడా సఫర్ అవుతున్నారు. అయినప్పటికీ కూడా ఇండియా మాకు వేరే మార్గం లేదు, మాకు ప్రజల మీద ఏం కోపం లేదు, కానీ దానికి బాధ్యత వాళ్ళ ప్రభుత్వం వహించాలి తప్ప మేం కాదన్న పద్ధతిలో ఇండియా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఇండియా అనేక సార్లు రిస్ట్రైన్డ్గానే ఉండింది. నాలుగు యుద్ధాలు జరిగినా కూడా ఇప్పటివరకు ఈ నదుల నీటిని ఆపలేదు. పాకిస్తాన్ ప్రజల మీద ఎప్పుడు ఇండియా యుద్ధం చేయలేదు. పాకిస్తానే మన ప్రజల మీద చేస్తుంది. నైంటీ త్రీలో బొంబాయి బ్లాస్టులు కానీ, ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో మళ్ళీ ముంబైలో అటాక్స్ కానీ, టూ థౌజండ్ వన్లో పార్లమెంట్ మీద అటాక్ కానీ, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉరి కానీ, టూ థౌజండ్ నైన్టీన్లో మన దాడులు కానీ మిలిటరీ మీద, సిఆర్పిఎఫ్ మీద.
ఉమ్. పలుకు.
సో ఇలాగా ఇప్పుడు రీసెంట్గా పహల్గాం, ఇలాగా అనేక రూపాల్లో పాకిస్తానే టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ మన దేశంలో సాధారణ ప్రజల్ని చంపుతుంది.
ఉమ్.
కానీ ఇండియా వెళ్ళి పాకిస్తాన్లో సాధారణ ప్రజల్ని చంపడం అనేది జరగలేదు ఇప్పటివరకు. కానీ ఇప్పుడు తీసుకునే చర్యల వల్ల పాకిస్తాన్లో సాధారణ